హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్ అండి. ఓకేనా, అందరు వీడియోని లైక్ చేసి ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా, ఈ వీడియోలో వచ్చేసి వైట్ బ్రాసో అండి. ఇవి కూడా కట్ శారీస్. క్లాత్ అయితే చాలా చాలా స్మూత్గా ఉంటుందండి. ఇప్పుడు నేను చూపించే ట్వంటీ శారీస్ కూడా వైట్ మీద ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఓకేనా, అసలు క్లాత్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇదంతా వివింగేనండి. ఓకేనా, ఇక్కడ వచ్చేసి గ్లిట్టర్తో వస్తుందండి. వాషబుల్ ఉంటుందండి, హ్యాండ్ వాష్కి అయితే ఉంటుంది. ఓకేనా, పళ్ళు అండి ఇదిగోండి. ఇవి కూడా కట్ శారీసేనండి. ఇది వచ్చేసి పళ్ళు చూసారు ఎంత బాగుందో. బ్లౌజ్ కూడా చూపిస్తాను. శారీ అనేది రెండు ముక్కలుగా వస్తుందండి. ఇదిగోండి, ఇది కూడా ఇంకో ముక్క అండి. దీని బ్లౌజ్ ఇదిగోండి, ఎక్సలెంట్గా ఉంది కలెక్షన్ అయితే. కాస్ట్ కూడా చెప్పేస్తానండి. వీడియోని అయితే లైక్ చేయండి. చూసారు కదా, కలెక్షన్ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి ఈ సారీ. కాస్ట్ కూడా only three fifty free shipping all over India అండి. ఓకేనా, three fifty free shipping all over India. అన్నీ ఓపెన్ చేయనండి, ఎందుకంటే కలర్కి ఒకటే చూపిస్తాను, కలర్కి ఇలా డిజైన్కి ఒకటి చూపిస్తాను. చూపించాను కదా పళ్ళు బ్లౌజ్ ఎలా వచ్చిందో. ఇప్పుడు జస్ట్ డిజైన్స్ చూపిస్తానండి అంతే. ఎక్సలెంట్గా ఉన్నాయండి డిజైన్స్. కానీ మీకు శారీ వచ్చేసి టూ నైంటీయే పడుతుందండి, ఎందుకంటే షిప్పింగ్ ఫ్రీ షిప్పింగ్ కాబట్టి త్రీ ఫిఫ్టీలో మీకు శారీ వచ్చేసి టూ నైంటీయే పడుతుంది అప్పుడు షిప్పింగ్ తీసేస్తే. ఓకేనా, ఇదిగోండి దీని బ్లౌజ్ ఇదిగోండి. చిన్న చిన్న పార్టీ వేర్స్కి కూడా మీరు వేర్ చేయొచ్చు. చాలా చాలా బాగున్నాయండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. అన్నీ ఇంకా అంటే ఆఫ్ వైట్ అండి, ఫుల్ వైట్ కాదు. ఓకేనా, క్రీము ఆఫ్ వైట్ అలా అంటారు కదా, అలాంటి దాని మీద డిజైన్. ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి, free shipping all over India అండి. ఇదిగోండి, అసలు డిజైన్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఇవి కూడా ఓన్లీ ట్వంటీ శారీసే వచ్చినాయండి. కేరళ కాటన్ అయితే ఆల్ ఫినిష్ అండి. కేరళ కాటన్ మొత్తం అయిపోయినాయి. ఇది బ్లాక్ ఎలిఫెంట్ గ్రే అలా కాంబినేషన్లో వచ్చింది.
మీరు ఫ్లవర్స్ కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోండి, ఎందుకంటే ఫ్లవర్స్ కలర్ తోటే ఉంటుంది కాబట్టి. Only three fifty free shipping all over India అండి. హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. ఇవి సేమ్ టూ ఉన్నాయండి. ఇవి కూడా మనకి సేమ్ టూ ఉన్నాయి. శారీ మాత్రం చాలా పెద్దది వస్తుందండి. ఓకేనా? హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. కాకపోతే కట్ శారీస్ అండి, ఫుల్ శారీస్ అయితే కాదు. పెద్ద శారీ వస్తుంది, పళ్ళు బ్లౌజ్ కూడా ఉంటుంది, లెంత్ కూడా ఎక్కువే వస్తుందండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? ప్రతిరోజు వీడియోస్ అనేది early morning seven seven thirty లోపు అయితే వీడియో అప్లోడ్ అవుతుంది. Space silk two meters bundles కావాలి, మినిమం ట్వంటీ థర్టీ పీసెస్ కావాలి అనుకున్న వాళ్ళు మెసేజ్ చేయండి, నేను పిక్స్ పెడతాను. కావాలి అనుకున్న వాళ్ళే చేయండి. ఓకేనా? అలానే త్రీ మీటర్స్ టూ మీటర్స్వి కావాలనుకునే వాళ్ళు చేయండి స్పేస్ సిల్క్. ఓకేనా? బాందిని, మహేశ్వరి సిల్క్ ఇంకా కొత్త కొత్త మోడల్స్ డైలీ వస్తూనే ఉంటాయండి. ఎవ్వరు మిస్ అవ్వద్దు వీడియోనైతే. ఓకేనా? Thank you అండి. Thank you for watching అండి. బాయ్ అండి అందరికీ.